సముద్ర కెరటాన్ని చూస్తే ఉవ్వెత్తున ఎగిసి ఉసూరున కూలుతూ ఉంటుంది. నటుడు సత్యరాజు గారి కెరీర్ను చూసినా అదే అనిపిస్తుంది. తెరపై సత్యరాజు గారిని చూడగానే ఈ తరం వాళ్ళు కట్టప్ప అంటారు. అంతలా బాహుబలి సిరీస్లో కట్టప్పగా ఒదిగిపోయారు సత్యరాజ్ గారు. నటుడిగా సత్యరాజు గారు ఒక చక్కటి కాన్వాయిస్ లాంటి వారు. విభిన్నమైన పాత్రలను పండించటమే కాదు, అప్పటికప్పుడు ముప్పై ఏళ్ల కొంటి కుర్రాడుగాను ఎనభై ఏళ్ల ఒంటరి ముసలివాడుగాను మారిపోగలరు. కట్టప్పతో పనిచేసిన దర్శకులు అందరూ ముక్త కంఠంతో అనే మాట ఇది. రెండు నిమిషాల నిడివి ఉన్న పాత్రలతో కెరీర్ను ప్రారంభించి తమిళంలో టాప్ హీరోల్లో ఒకరిగా ఎదిగి నూటా పాతిక సినిమాలు చేసి తరువాత గేర్ మార్చి కట్టప్ప అయ్యారు. ఇక తన కెరియర్లో ఐస్ క్రీమ్స్ ఎందుకు అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చింది వంటి ఎన్నో ఆసక్తికర విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ ఎంతమంది kattappa sathyaraj గారి ఫ్యాన్స్ ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేసి అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేసుకోండి. అలాగే ఈ వీడియోను చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది కాబట్టి ఎండ్ వరకు చూడండి. ఇక ఆయన మాటలు, మాది కోయంబత్తూరు, అమ్మ నాదంప, వాళ్ళది జమీందారీ కుటుంబం. మా నాన్న సుబ్బయ్య డాక్టర్. ఇంట్లో నా తరువాత ముగ్గురు చెల్లెళ్ళు. కానీ ఎందుకో మా చివరి చెల్లి పుట్టాక అమ్మా నాన్న విడిపోయారు. నేను అమ్మతో పాటు ఉండిపోయాను. అమ్మతో పాటు మా పిన్ని బాబాయ్య నన్ను పెంచి పెద్ద చేశారు. నాకేమో ఆరవ తరగతి నుంచి సినిమా పిచ్చి పట్టుకుంది. నాటి తమిళ సూపర్ స్టార్ ఎంజీఆర్ గారికి అభిమానిని. పదవ తరగతి పీయూసీలో మంచి మార్కులే సాధించి బీఎస్సీ చదివాను. డిగ్రీ ముగించే నాటికి మా జమీందారీ మొత్తం పోయింది. వందల ఎకరాలు అమ్మేశారు. ఉద్యోగం చేస్తేనే ఇల్లు గడిచే పరిస్థితి అప్పటికి లేకపోయినా భవిష్యత్ కూడా అలాగే ఉంటుందని భరోసా కనిపించలేదు. అందువల్ల ఉద్యోగ వేటలో పడ్డాను. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో బీఎస్సీ మంచి చదువే అయినా నా స్పెషలైజేషన్ బోటనీ కావడం, నాకు ఇంగ్లీష్ మాట్లాడడం రాకపోవడంతో ఎవరూ ఉద్యోగం ఇవ్వలేదు. అప్పుడే మా పెద్దనాన్న కొడుకు శివన్న నాలో మరో కోణాన్ని చూశాడు. ఆయన అప్పట్లో సినిమా ఫైనాన్సర్గా ఉండేవాడు. నేను సినిమా డైలాగుల్ని అనర్గళంగా చెప్పగలగటం, అప్పటి నటులందరినీ ఇమిటేట్ చేయడం చూసి నన్ను సినిమాలో ప్రయత్నించమన్నాడు. అమ్మ ఒప్పుకోదన్నా నువ్వు వచ్చి మాట్లాడు అన్నాను. ఆయన వచ్చి మాట్లాడితే నేను భయపడ్డట్టే జరిగింది. ఒక్క అమ్మే కాదు, బంధువులు అందరూ మా పైన విరుచుకుపడ్డారు. మనమేంటి, మన వంశ గౌరవమేంటి, సినిమాలో నటించడమేంటి అంటూ తిట్టేశారు. నేను ఎంత బ్రతిమలాడి చెప్పినా అమ్మ ఒప్పుకోలేదు. అందుకే అలా ఒక లెటర్ రాసి ఇంటి నుంచి వచ్చేశాను. ఇక సినిమా కోసం ప్రయత్నిస్తూ మా ఊరి నటుడైన శివకుమార్ని, అంటే హీరోలు సూర్య కార్తీక్ వాళ్ళ నాన్న, కలిశాను. ఆయన నన్ను రంగస్థల నటనా సంస్థలో చేర్చారు. వాళ్ళు నటన నేర్పించడంతో పాటు ప్రతి ప్రదర్శన తర్వాత పది రూపాయలు ఇచ్చేవారు. అలా ఓ పక్షం రోజుల్లో ముప్పై రూపాయలు సంపాదించాను. నా తొలి సంపాదన అది. రంగస్థలంలోనే ఆరు నెలలు గడిచాయి. చెన్నైలో నేనుంటున్న గది చాలా చిన్నది. నేను ఆరు అడుగులుంటాను కాబట్టి కాళ్ళు ముడుచుకుని పడుకోవాలి. ఓసారి అక్కడకు మా పెద్ద చెల్లి, ఆమె భర్త వచ్చి నేనలా పడుకోవటం చూసి కన్నీరు మున్నీరయ్యారు. అక్కడ లంకంత ఇల్లుండగా నీకు ఇదేం కర్మరా, మాతో వచ్చేయన్నారు.
వాళ్ళకేదో సర్ది చెప్పి పంపేస్తే వెంటనే మా అమ్మ పిన్నిని బాబాయిని పంపింది. నీతో ఊర్లో వ్యాపారం పెట్టిస్తా వచ్చే అన్నారు వాళ్ళిద్దరూ. సినిమాలో స్థిరపడ్డాక గాని ఇంట్లో అడుగు పెట్టను అని భీష్మించుకున్నాను. వాళ్లతో అంత పట్టుదలగా చెప్పినా ఇక్కడేమన్నా ఆశారేఖ కనిపిస్తుందా అంటే అది లేదు. అప్పట్లో దర్శకుడు భారతీ రాజా తన రెండవ సినిమా కోసం కొత్త వాళ్ళను వెతుకుతున్నారని ఆశగా వెళితే మొదటి రౌండ్లోనే రిజెక్ట్ చేశారు. ఆ రోజు అసలు నా మొహం నటనకు సెట్ కాదేమో అని సందేహం వచ్చింది. అప్పట్లో ఓ పత్రిక తాము ప్రచురించే సీరియల్కు వేసే బొమ్మల కోసం మోడల్స్ కావాలని ప్రకటన ఇస్తే వెళ్ళాను. అలా ఆరేళ్ల పాటు పనిచేశాక ఓ ఒడ్డు పొడవు చూసి విలన్ పక్కన స్టంట్ మ్యాన్ గా చిన్న పాత్ర ఇచ్చారు. ఆ సినిమా టైటిల్స్ లో productions assistant M S Rangarajan B S C అని నా పేరు వచ్చింది. అంతేకాదు నటుల వరుసల్లో చిట్ట చివరిగా నా పేరు పెడతానన్నారు. అందుకోసం మా పిన్ని వాళ్ళ అబ్బాయి సత్య పేరుకు నా పేరులో చివరి అర్ధభాగాన్ని తగిలించి సత్యరాజ్ అని పెట్టుకున్నాను. అలా నా మొదటి చిత్రం టైటిల్ కార్డులో రెండు విభిన్నమైన పేర్లు పడ్డాయి. మొదటి సినిమా పూర్తయినా రిలీజ్కు ఆలస్యమైంది. ఈ లోపు కమల్ హాసన్ సినిమాలో అవకాశం వచ్చింది. ఇక్కడ కూడా విలన్కు అసిస్టెంట్ గానే. కానీ మొదటి సినిమా కంటే నా పాత్రకు నిడివి ఎక్కువ. ఈ సినిమాని మొదట రిలీజ్ అయి పెద్ద హిట్ అయింది. నాకు ఐదు వందల రూపాయలు ఇచ్చారు. మొదటిసారి బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేశాను. అమ్మకు, చెల్లెలకి, పిన్నికి చీరలు కొని ఇంటికి వెళ్ళాను. ఎంతో గంభీరంగా ఉండే అమ్మ కంట్లో అప్పుడు చూశాను కన్నీటి తెరని. కమల్ హాసన్ సినిమా హిట్ అయిన తర్వాత అలాంటి పాత్రలే రావటం మొదలుపెట్టాయి. అన్నీ పది నిమిషాల లోపే ఉండేవి. అయితేనేం స్థిరమైన ఆదాయం వస్తూ ఉండేది. మెల్లగా నాదైన డైలాగ్ డెలివరీ, మేనరిజం చూపించడం మొదలుపెట్టాను. అవన్నీ ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. ఇంతలో నాకు పెళ్లి చేయాలని నిశ్చయించారు. పిల్ల మేనరికమే. అప్పుడే పెళ్ళెందుకని ఎంత మొత్తుకున్నా ఎవరూ వినలేదు. నేను మహేశ్వరిని తాళి కట్టక తప్పలేదు. ఇద్దరం ఓ అద్దె ఇంట్లో కాపురానికి దిగాం. చిన్న చితక అవకాశాలు వస్తున్నా ఇల్లు గడవాలి అంటే సరిపోలేదు. దాంతో సినిమాలకు దూరమై తీరాల్సిందేనని నిర్ణయించుకున్నాను. ఐస్ క్రీం పార్లర్లు పెడితే మంచి లాభాలుంటాయని ఎవరో చెప్తే చెన్నైలోని మెయిన్ సెంటర్లో దాన్ని ఏర్పాటు చేశాను. అలా నేను మా ఆవిడ కలిసి ఐస్ క్రీంలు అమ్మాం. రోజుకు మూడు వందలు వస్తాయని కలలు కంటే డెబ్బై రూపాయలు రావటమే గగనమైంది. అప్పుగా తెచ్చుకున్న లక్ష రూపాయలు అయిపోయాయి. అలా కాదని పాత ఇనుప సామాన్ల వ్యాపారం మొదలుపెట్టాను. అప్పట్లో పెద్దవాడ ఒకటి చెడిపోయి చెన్నై తీరంలో కూరుకుపోతే దాన్ని స్క్రాప్ చేసి అమ్మే కాంట్రాక్ట్ సాధించాను. ఆ వాడలాగే నా వ్యాపారం కూడా మునిగిపోయింది. మరో ముప్పై వేలు పోయాయి. ఏం చేయాలో పాలుపోక నిస్సహాయంగా నిల్చున్న పరిస్థితులలో నాకు సినిమాలపైన మళ్లీ నమ్మకం కలిగించాడు మన్నివన్నన్ అనే మిత్రుడు. పీయూసీలో నా క్లాస్మేట్ వాడు. విభిన్నమైన థ్రిల్లర్ కథలతో తాను దర్శకుడిగా నన్ను వైవిధ్యమైన విలన్ని చేశాడు. మూడు సినిమాలతో నా దశ తిరిగిపోయింది. కష్టాలన్నీ గట్టెక్కాయి. రజనీ, కమల్ హాసన్ లాంటి వాళ్ళ సినిమాలలో నేను ప్రధాన విలన్ అయిపోయాను. ఆ తర్వాత యాంటీ హీరో సినిమాలు వచ్చాయి. అవి సక్సెస్ అయిన తర్వాత భారతీరాజా నన్ను కడలోరు కవిదిగల్ తెలుగులో చిరంజీవి ఆరాధన సినిమాకు హీరోగా తీసుకున్నారు. అది అక్కడ సూపర్ డూపర్ హిట్ అయింది. రెండు మూడేళ్లలోనే టాప్ హీరోల జాబితాలో చేరిపోయాను. రజనీ, కమల్ హాసన్, విజయకాంత్ తర్వాత స్థానం నాదే అయింది. హీరోగా దాదాపు వంద సినిమాలు చేశాను. హీరో వేషాలు తగ్గే కొద్దీ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారక తప్పలేదు. కానీ అందులోనూ నా పాత్ర కాస్త పవర్ఫుల్గా ఉండాలని కోరుకున్నాను. అలాంటి కథతో తొలిసారి నా కోసం వచ్చాడు డైరెక్టర్ శివ. అలా టాలీవుడ్లో తొలి స్ట్రైట్ సినిమాగా వచ్చింది శంఖం. దాన్ని మంచి ప్రశంసలు వచ్చాయి. మిర్చి వచ్చింది. ఆ తర్వాత బాహుబలి సినిమా ఓ అదృష్ట దేవతలా నా తలుపు తట్టింది. నన్ను దేశం మొత్తానికి కొత్తగా పరిచయం చేసింది. ఆ తర్వాత చాలా అవకాశాలే వచ్చినా ఆచితూచి ఎంచుకుంటున్నాను. ఇక నా కుటుంబం గురించి చెప్పాలి అంటే ఇద్దరు పిల్లలు. పెద్దవాడు సిబి న్యూయార్క్లో యాక్టింగ్ కోర్సు చదివి తమిళంలో హీరోగా చేస్తూ ఉన్నాడు. కూతురు దివ్య నాకు అచ్చమైన వారసురాలు, నాలాగే నాస్తికురాలు. కమ్యూనిజం పట్ల ఇష్టం ఉంది తనకి. చెన్నైలో ప్రముఖ న్యూట్రిషనిస్టుడుగా తను ఒకరు. పేద పిల్లల ఆకలి తీరుస్తున్న అక్షయ పాత్ర సంస్థకు బ్రాండ్ అంబాసిడర్గా ఉంటున్నారు. ముప్పై ఐదేళ్ల కిందట సినిమాల కోసం నా పేరును సత్యరాజ్ అని మార్చుకుంటే మళ్ళీ ఇన్నాళ్లకు నాకు కట్టప్ప అనే కొత్త పేరును పెట్టి ప్రపంచం మొత్తానికి కొత్తగా పరిచయం చేసిన ఘనత బాహుబలి తెలుగు పరిశ్రమదే అంటూ చెప్పుకొచ్చారు సత్యరాజ్ గారు. ఇక పెద్దబ్బాయి సిబి తమిళంలో స్టార్ హీరోగా రాణిస్తూ ఉన్నారు. ఆయన తమిళంలో రిలీజ్ అయిన చాలా సినిమాలు తెలుగులో కూడా డెబ్బై టీవీల్లోనూ, ఓటీటీ, యూట్యూబ్లో ఆయన మూవీస్ మనకు దర్శనమిస్తూ ఉంటాయి. ఆ విధంగా మన తెలుగు వారందరికీ కూడా సిబి ఎంతో సుపరిచితుడు. దివ్య గారు చెన్నైలో ఫేమస్ న్యూట్రిషనిస్ట్, హెల్త్ కేర్ విభాగంలో తన సేవలు అందిస్తూ ఉన్నారు. ప్రపంచంలో అతిపెద్ద మధ్యాహ్న భోజన పథకం అక్షయ పాత్ర బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో హెల్త్ కేర్ సిస్టమ్ సరిగా లేదని భావిస్తున్న ఆమె రాజకీయాల్లోకి రావటం ద్వారా వ్యవస్థలో మార్పు తేవాలనే ఆలోచనలో ఉన్నారట. ఇటీవలే ఓ ఇంటర్వ్యూలో ఈ విషయం వెల్లడించారు. ఏది ఏమైనా సత్యరాజు గారు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉంటూ ఇలానే మంచి మంచి సినిమాల్లో నటించి మనల్ని మరింతగా అలరించాలని మనసారా కోరుకుందాం. మరి ఆయన నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అప్డేట్స్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ కొట్టడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ఒక్క లైక్.
మన ఎస్వీఆర్ మీడియా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.